సొమ్మసిల్లిపోయావా? లే. తొట్టిల్లిపోయావా? తప్పటడుగులు వేశావా? లే. నిన్ను బలపరచుటకు నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పక్షిరాజుకు నలభై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు తన పని అయిపోయింది అని తన శరీరము తనకు చెప్తున్నప్పుడు, నిజమే నా పని అయిపోయింది, చచ్చిపోవచ్చు, లేదో నా నన్ను సృష్టించిన నా దేవుని వైపుకు నేను తిరిగి ఎదురు చూసినట్లయితే నూతన బలాన్ని నేను పొందుకోగలుగుతాను అని చెప్పి ఐదు నెలలు అనగా నూట యాభై రోజులు తను తన శరీరాన్ని నలగగొట్టుకుంటుంది, పస్తులుంటుంది. నీ శరీరాన్ని నలగొట్టుకునే సమయాన్ని భారంగా ఎంచకుండా తనను తాను తనను సృష్టించిన దేవుని సృష్టి శక్తికి అప్పగించుకుంటుంది, దేవునికి అప్పగించుకుంటుంది. నేను తిరిగి బలం పొందుకోవాల్సిందే, ఇలా నీరసంగా చచ్చిపోవడానికి వీల్లేదు, నిరాశతో చచ్చిపోవడానికి వీల్లేదు. తిరిగి బలం పొందుకోవాలి, శక్తిని పొందుకోవాలి, బంగారు భవిష్యత్తును పొందుకోవాలి. అది నా దేవుడు నాకు ఇవ్వగలడో విశ్వాసంతో అది కనిపెట్టినప్పుడు తిరిగి బలం పొందుకుంటుంది. ఉన్నారా మన మధ్య బలహీనమైపోయిన వాళ్ళు, చేయకూడని తప్పులు చేసిన వాళ్ళు, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా బలహీనమైపోయిన వారు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అయితే ఈరోజు తీర్మానం తీసుకోవాలి, నేను బలము పొందుకోవాలి. ఈ బలహీనతలో, ఈ పాపములో, ఈ అలవాటులో నేను చచ్చిపోవడానికి వీలేదు. ఈ బలహీనత నుంచి, ఈ అలవాటు నుంచి, ఈ రుగ్మత నుంచి, ఈ నిస్సహాయ స్థితి నుండి నేను బయటపడి నూతనంగా బలపరచబడి బలము పొందుకొని నా ప్రభు నాకు ఇచ్చిన జీవితానికి తగినటువంటి రుణము నేను తీర్చుకోవాలి అని తీర్మానం తీసుకోగలిగితే ఎంత బాగుంటుంది. ఈరోజు అట్టి తీర్మానం నువ్వు తీసుకుంటావు అని చెప్పే దేవుడు పక్షి ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఒక పక్షినే నేను బలపరిచి ముప్పై సంవత్సరాలు బలమైన జీవితాన్ని ఇస్తున్నానే, అది నా కొరకు కనిపెట్టినప్పుడు మరి నిన్నెందుకు బలపరచలేను, నిన్నెందుకు శక్తితో నింపలేను? ఓ భక్తుడు తన డైరీలో రాసుకున్నాడు, ఈరోజు నేనేమై ఉన్నానో ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఈరోజు నేనేమై ఉన్నానో ప్రశ్నిస్తున్నా. ఈరోజు మీరేమై ఉన్నారు? ఆత్మీయ జీవితంలో బలంగా ఉంటున్నారా? స్థిరంగా ఉంటున్నారా? పరిశుద్ధంగా ఉంటున్నారా? చాలా సంతోషం. ఈరోజు నేమేమై ఉన్నావో, లేదా ఆత్మీయ జీవితంలో బలహీనంగా ఉంటున్నారా? ఆత్మీయ జీవితంలో దేవునికి వ్యతిరేకంగా దూరంగా ఉంటున్నారా?
వాక్యానికి, ప్రార్థనకు సమయాన్ని ఇవ్వలేని వారిగా ఉంటున్నారా? అయితే వినండి, ఆ భక్తుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? ఈరోజు నేను ఏమై ఉన్నానో, ఎలా ఉంటున్నానో, చచ్చిపోయే రోజును కూడా అలాగే ఉండబోతున్నాను. ఈ మాట మీకు ఏమైనా అర్థమైందా? ఆ మాట నన్ను బహుగా కదిలించింది. ఈరోజు నువ్వు బలహీనంగా ఉన్నట్లయితే, ఆత్మీయంగా బలహీనంగా ఉన్నట్లయితే, తొట్టిల్లిపోతూ ఉన్నట్లయితే, తప్పటడుగులు వేస్తూనే ఉన్నట్లయితే, దేవుడు నీకు ఇస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోకపోతున్నట్లయితే, నువ్వు చచ్చిపోయే రోజును చూసావో ఆ రోజు కూడా ఇలాగే నువ్వు జీవిస్తావు. అయితే ఏ జీవితాన్ని ఆ రోజు కలిగి ఉండాలని ఆశపడుతున్నావో ఆ జీవితాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించాలి. ఎందుకని భక్తుడు అన్నాడు, ఈరోజు నేను ఏ విధంగా జీవిస్తున్నానో ఆ రోజు కూడా అలాగే జీవిస్తా. ఈ వారం నువ్వు బలహీనంగా ఉన్నావా? అయితే పోయిన వారం బలహీనంగానే ఉన్నావు, అంతకుముందు వారం బలహీనంగానే ఉన్నావు. జాగ్రత్తగా నువ్వు నీ జీవితాన్ని పరిశీలిస్తే, పరీక్షిస్తే, ఈరోజు నువ్వు ఎలా ఉన్నావో కొంతకాలం వెనక్కి వెళ్ళి చూడు, అలాగే ఉన్నావు. అదేం తెలియచేస్తుందో తెలుసా? రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ఉండబోతున్నావు, చచ్చేటప్పుడు కూడా ఇలాగే ఉంటావు. ఈరోజు నేను జీవిస్తున్న జీవితము నా దేవుడు నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న దానికంటే బహు తక్కువగా ఉంది అని నువ్వు భావిస్తున్నట్లయితే దేవుడు అంటున్నాడు, నువ్వు నూతనపరచబడాలి. ఇలాగే జీవిస్తున్నట్లయితే ఇలాగే చచ్చిపోతావు, అది నా చిత్తం కాదు. ఈరోజు నువ్వు నీ జీవితాన్ని నాకు పునరంకితం చేయాలి, నిన్ను నూతనంగా బలపరచటానికి. బాలురు సొమ్మసిల్లుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు, కానీ యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకుంటారు. ఈరోజు మనలో ఎంతమంది ఆ నూతన బలం నాకు కావాలి, ఆ నూతన ఆత్మీయ శక్తి నాకు కావాలి, ప్రభు ఆశించినటువంటి జీవితం నాకు కావాలి, ఈరోజు ఏమై ఉన్నానో అలాగే నా మరణ దిశలో ఉండాలని ఆశపట్టలేదు. మెరుగైన వ్యక్తిగా, మెరుగైన ఆత్మీయునిగా, మెరుగైన పరిశుద్ధునిగా, మెరుగైన సేవకునిగా, సాక్షిగా ఆ రోజు నేను ఉండాలి అని నువ్వు ఆశపడుతున్నట్లయితే ఆ రోజు ఎలా ఉండాలని ఆశపడుతున్నావో దానికి బీజము ఈరోజు నువ్వు వేయాలి.